మొత్తానికి మత్తులో మన భూమి గగన్ల పెళ్ళైతే అయిపోయిందనమాట. భూమి మెల్ల తాళిని శరత్చంద్ర తెంచబోతూ ఉంటే కేపీ అయితే భలే బుద్ధి చెప్పాడు శరత్చంద్రకైతే. సూపర్ కేపీ అనిపించాడు. అసలు ఏం జరిగిందో చూద్దామనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే ఉదయ్ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వేసుకొని శరత్చంద్ర ఇంటికి వస్తాడనమాట. అంకుల్ అంకుల్ భూమికి ఆ గగన్ అంటే ఇష్టం లేదన్నారు, ఇప్పుడు ఇదంతా ఏంటి అంకుల్ అనేసి ఒక వీడియో శరత్చంద్రకు చూపించేస్తాడనమాట. ఆ వీడియోలో క్లియర్గా భూమి గగన్ హక్ చేసుకోవడం, ముద్దులు పెట్టుకోవడం, గగన్ భూమిని ఎత్తుకొని తీసుకెళ్ళడం అదంతా ఉంటుంది. ఇంట్లో అందరూ ఆ వీడియో చూస్తారనమాట. ఏంటి శరత్చంద్ర, నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి నీ కూతురు పెళ్ళి ఒకసారి ఆగిపోయినా మళ్ళీ నాకు కొడుక్కిచ్చి చేయాలనుకుంటే నీ కూతురు చేసే ఘనకార్యం ఇదా అనేసి ఉదయం అమ్మ నాన్న కూడా నిలదీస్తారనమాట శరత్చంద్రని. అయినా కానీ ఇందులో నా కూతురు తాగి తోలుతుంది ఏంటి, నా కూతురు తాగదే అనేసి శరత్చంద్ర మంచి క్వశ్చన్ రైజ్ చేస్తాడు. నేనే అంకుల్ భూమి తాగిన కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపాను అనేసి, ఆల్కహాల్ కలిపాను అనేసి చెప్తాడనమాట. నా కూతురికే తాపిస్తావారా అనేసి శరత్చంద్ర ఉదయ్ చెంప చెళ్ళు అనిపిస్తాడనమాట. ఏంటి బావా అలా ఆల్కహాల్ కలపబట్టే కదా భూమి మనసులో నిజాలు బయటపడ్డాయి, గగన్ అంటే ఇష్టమని అనేసి అపూర్వ అనిద్దనమాట. భూమి భూమి కిందకి రా అనేసి శరత్చంద్ర అంటాడు. మన భూమి ఆ పైన ఇంకా ఆల్కహాల్ మత్తదలక నిద్రపోతూ ఉంటుంది. అపూర్వ వెళ్ళి భూమిని కిందకి లాక్కొస్తానమాట. ఏంటి భూమి ఇదంతా, గగన్ అంటే ఇష్టం లేదని చెప్పి ఇప్పుడు ఆ గగన్తో తిరుగుతున్నావు అనేసి శరత్చంద్ర గట్టిగా నిలదీస్తాడు. భూమి అయితే ఇంకా నాన్న నాన్న అది అంటూ ఉంటే మన శరత్చంద్ర భూమిని లాగిపెట్టి కొడితే అప్పుడు భూమి మెల్ల తాళి బయటికి వస్తనమాట. ఏంటి తాళిపొట్టు అనేసి ఇంకా శరత్చంద్ర అంటాడనమాట. గగన్ బావ కట్టేశాడు నాన్న తాళి అనేసి అమాయకంగా చెప్పిద్ది. ఈ భూమి రాత్రి మత్తులో అయితే బావ నన్ను పెళ్లి చేసుకొని నా మెల్ల తాళి కట్టంటే పాపం గగన్ కట్టేశాడనమాట. ఇప్పుడు అమాయకంగా గగన్ కట్టేశాడని అయితే గగన్ మీద చెప్పేసింది. ఇంకా భూమికి గగన్కి పెళ్ళయిందని కేపీ చెర్రి సంతోషపడతారనమాట. అసలు ఇది పెళ్ళే కాదు, ఇది తాళే కాదు అనేసి భూమి మెల్ల తాళి పట్టుకొని తెంచిపోతూ ఉంటే శరత్చంద్ర నా కోడల మెల్ల తాళి తెగిపోతే నీ చెల్లెలు మీరా మెల్ల తాళి తెంచేస్తానని కేపీ వాళ్ళ చెల్లెల మెడలో తాళి పట్టేసుకుంటాడు. అంతే శరత్చంద్ర షాక్ అవుతాడు. ఇంకా అపూర్వ కూడా ఏం మాట్లాడదనమాట. అయినా కానీ అసలు ఎప్పుడైనా కానీ శరత్చంద్ర నా కోడల మెళ్ళ తాళి తీయబోయావో నీ చెల్లెలు మీరా మెళ్ళ తాళి తెంచేస్తానని వార్నింగ్ ఇస్తే అప్పుడు శరత్చంద్ర అయితే తాళి తెంచకుండా భూమిని గమ్ముగా అయిపోతాడు. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.